ఈ మునక్కాయ చూడండి ముదిరిపోయినట్టుంది కదా, చాలా పెద్ద కండకాయ అవుద్ది. ఇందాక చెప్పినట్టు ఇంత లావు అవుద్ది అనమాట. ఇప్పుడు అది పింద చూసేదానికి లావుగా ఉంది కానీ నా కండకాయ బాగా టేస్ట్ చేసిన వాళ్ళు కంపల్సరీ దీని మొక్క అయితే అడుగుతా ఉన్నారు ఇప్పుడైతే. హాయ్ అండి, ఇప్పుడు వచ్చేసి ఆకుకూర అయితే ఉందన్నమాట. ఇక్కడ ఇక్కడ ఉంది, అక్కడ ఉంది, అక్కడ కోసుకుంటా ఉన్నాం అనమాట. వేరే వాళ్ళకి అమ్మిని కూడా అమ్మేసాము కొంచెము, ఇంకా మిగిలితే అది కోసుకుంటా ఉన్నాము. తర్వాత ఇక్కడ కూడా కోస్తున్నాము, ఇది కూడా ముదిరిపోతా ఉంది. సో కోసుకుందామని వచ్చానమాట. రే తొక్కురా నువ్వా, ఒరే ఎక్కడికైనా కూర్చుంటావు ఏంది నువ్వా? పోరా రే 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 బయటికి పోరా, తొక్కేస్తావు ఎందుకు? రే పోరా, చెయ్యి మ్యాగీ పో, పిచ్చి పని చేస్తా కూర్చో సో సరేనా, దెబ్బలు పడతాయి లేకపోతే నీకు. అంతే. మే మే మ్యాగీ మ్యాగీ ఆడ కూర్చోపో, దాని మీద కూర్చోపో నాన్న. యా మ్యాగీ ఒకసారి యాంద్రదా తొక్కేసిందిరా స్వామి, ఇది కూర్చోరా, ఇది కూర్చోరా, ఇది కూర్చో, కూర్చో కూర్చో. అట్టే అట్టే ఉండాలి, స్థలం మారకూడదు నువ్వు. ఈ ఆకుకూర ఏందో కొన్ని దగ్గరలో అయితే పెద్ద అయిపోయింది, కొన్ని దగ్గరలో అయితే చిన్న చిన్నగానే ఉందన్నమాట. పెద్ద అవడం అంటే ఇద్దండి, ఈ విధంగా పెద్ద అయిపోయింది కొన్ని దగ్గరలో, కొన్ని దగ్గరలో అలా చిన్న చిన్నగా ఉన్నది, ఎదుగుదల లేదనమాట. కత్తిరి కూడా తెచ్చాను కట్ చేసుకున్నాను. వాన పడింది కదా, సో మెత్త మెత్తంగా ఏరుతో కూడా వచ్చేస్తుంది లాగుతుంటే. దీంతో నేను కటింగ్ అయితే ఏడే చేసుకుందాం అనుకుంటున్నాను. అంటే మళ్ళీ ఇంటి లోపల తీసుకెళ్ళి అలా కట్ చేసుకోకుండా, ఇప్పుడు ఇది కట్ చేసుకున్నాను కదా సిజర్తో, ఇట్లాగే ఏడే కట్ చేసుకుంటాం అనుకుంటున్నాను. మళ్ళీ ఇంట్లో తీసుకెళ్ళి మళ్ళీ ఆడ ఒక ఒక దగ్గర వేసుకొని కట్ చేసి ఎందుకంటే అని నేనే కట్ చేసుకుంటాను. దీంతో ఈరోజు తాలింపు చేయట్లేదు, పప్పు అయితే చేద్దామని ఫిక్స్ అయిపోయాను అనమాట. అదే ముందు వీడియోలో చెప్పినట్టు మనం సగం కనుక కట్ చేసుకుంటే మళ్ళీ ఇగుర్లు వచ్చి మళ్ళీ కోసుకుంటా ఉండొచ్చు. అది వేరుతో కూడా లేపేసాం అనుకోండి, ఇంకా అసలు కోసుకోలేం కదా. దీంట్లో పెసరపప్పు వేస్తాను, అలాగే పచ్చిశనగపప్పు కూడా వేస్తూ ఉంటాను అనమాట. రెండు బాగుంటాయి. నేను కందిపప్పు ఎక్కువ వేయను, పెసరపప్పు అట్లా ఎక్కువ వేస్తా. పచ్చిశనగపప్పు పెసరపప్పు ఎక్కువ వేస్తూ ఉంటాను. ఎక్కువ ఉన్న దగ్గర కోసేద్దాము, ఎక్కువ ఉన్న దగ్గర కోసేస్తే మొదలకుండా ఉంటుంది కదా, అందుకని. ఇదైతే బయట ఎవరికి అమ్మదలుచుకోలేదు, ఎందుకంటే ఇంట్లో వాడుకు సరిపోవాలి కదా అని బయట ఎవరికి అమ్మట్లేదు. లేతది ఉంది కాబట్టి ఉడికిపోద్ది అనమాట. విజిల్ కుక్కర్లో కదా వేస్తాము, ఉడికిపోద్ది.
మధ్య మధ్యలో కోడిజిట్టాకు కూడా ఉంది, పారేస్తున్నాను. ఎందుకంటే ఇది లేనప్పుడు కోడిజిట్టాకుని అయితే కోసుకుంటా ఉన్నాను కదా. ఈ ఆకుకూర ఉండేలాకి కోడిజిట్టాకు అయితే వద్దు. ఆడాడ పెద్ద ఎందుకు అయ్యాయో, మధ్య మధ్యలోని పెద్ద ఉన్నాయి, కొన్ని అసలు పెద్ద కాల. కొంచెం ఆకు ఏంద్రా ఏంద్రా నువ్వా, నీ వల్ల ఆదాయం ఇదే.
ఆడే కూర్చోంది. ఏ మ్యాగీ రైట్ రామంటే ఎడికి రమ్మా, అది అడ్డం ఉందమ్మా.
మునగాకు కూడా తాలింపు చేసుకుంటే చాలా బాగుంటుంది కదా, చాలా హెల్త్కి మంచిది. ఆకుకూరలకి మునగాకే చాలా బెస్ట్ అంట కదా. ఇంకా కొన్ని రోజులుగానైతే పురుగు నాకేస్తుంది అంటారు కదా, అట్లా అయిపోద్ది అనమాట. ఇదైతే సరిపోద్ది అనమాట. పప్పు వేసుకొని పచ్చిమిర్చి మరిగిన వేసుకొని కొద్దిగా మామిడికాయ వేసుకుంటే సూపర్ టేస్ట్ అయితే ఉంటుంది అనమాట. ఇప్పుడు అలా చేసేద్దాము, అది కూడా చూపిస్తాను మీకు నేను ఆకుకూర పప్పు ఎలా చేస్తాను అనేది. మునగ చెట్టు మునక్కాయలు భలే కాసింది. ఇటు సైడ్ కాయలేదు కానీ అటు సైడ్ భలే కాసింది, చూద్దాము. చూడండి మునక్కాయలు ఎన్ని కాసాయో, మునక్కాయలు చూడండి ఎన్ని కాసాయో. ఈ మునక్కాయ అయితే నాలుగు దెబ్బలు ఉంటాయి అనమాట. మా కొన్నిటికి మూడు దెబ్బలు, కొన్నిటికి నాలుగు దెబ్బలు ఉంటాయి కదా. ఈ మునక్కాయ ప్రతి ఒక్క ప్రతి మొక్కకి నాలుగు దెబ్బలు అయితే ఉంటాయి. కండకాయ అంటారు కదా, అది ఇంత లావు దాకా ఉంటుంది. టేస్ట్ అయితే సూపర్గా ఉంటుంది. అయినా కండకాయ గురించి అసలు చెప్పలేదు కదా, టేస్ట్ అయితే సూపర్గానే ఉంటుంది. పిచ్చిక్కంగా వేసేసింది. ఒక రెండు మూడు అయితే ముదురున్నాయి అనమాట. ఇప్పుడు అవసరం లేదు కాబట్టి ఇప్పుడైతే కోసుకోవట్లేదు. మునక్కాయలు ఎప్పుడు పిందెలేసి ఉంటాయో అప్పుడే గాలి ఎంత వస్తుంది. ఈ మునక్కాయలు పిందెలేసినప్పటి నుంచి గాలి వాన వస్తూనే ఉందన్నమాట రోజు. అట్టనే ఓ అని వాన ఎక్కువ అయితే వచ్చేయట్లేదు, కొద్దిగా వస్తూ ఉంది.
ఇప్పుడు కనబడుతుంది.
కరివేపాకు కూడా కొంచెం కోసుకుందాము, అంటే కూరలోకి కావాలి కదా, సరిపోతాయి. నాకు ఎంత కావాలో అంతే కోస్తాను. అది కరివేపాకు అయినా సరే, కూరగాయలైనా సరే, ఆకుకూర అయినా సరే, ఏదైనా అంతేనమాట. కోళ్ళకి ఇప్పుడు మెలకు వచ్చినాయి ఎందుకు కీర్తి, ఇప్పుడు వస్తా ఉన్నాయి. లాస్ట్ వీడియోలో మా ఆయన వంకాయ చెట్లు అయితే వేసాడు కదా, ముద్ద చెట్లు వంకాయ చెట్లు అవి అవన్నమాట. ఇవైతే ప్రతి ఒక్కటి బతికాయి అండ్ ఆరోగ్యకరంగా కూడా ఉన్నాయి అన్నమాట. కొన్నిసార్లు చాలా వరకు చచ్చిపోతూ ఉంటాయి, కొన్ని బతుకుతాయి. ఈసారి అయితే ప్రతి ఒక్క మొలక బతికింది, బాగున్నాయి. నాకు తెలిసి ఇవి అప్పుడు వేసామే పర్పుల్ కలర్ వంకాయ పొడవుది అవి అనుకుంటున్నాను. అవి అయితే బెస్ట్ ఏనో, ఎందుకంటే ఎప్పుడు కాస్తానే ఉంటాయి, ఎప్పుడు కూరగాయలు ఉంటాయి అన్నమాట. మందార పూలన్నీ ఈ పురుగులు అయితే తినేస్తున్నాయి అన్నమాట.
కనిపించలే పురుగు.
నేను అసలు కనిపించిందా పురుగు? పురుగు చూడండి. రోజు ఇటుకంత నస్తుందో ఏంటో మరి మందార పువ్వు తీయగుంటదో ఏంటి మీకు? ఎప్పుడు ప్ర- అంటే చాలా పూలకి హోల్స్ అయితే పెట్టేసి ఉంటది అనమాట. అందువల్ల దేవుడికి పెట్టం కదా, ఇంక అందుకని కోసుకోవట్లేదు. కొన్ని బాగున్నట్టు మాత్రమే మందార పూలు కోసుకొని దేవుడికి పెట్టుకుంటున్నాము. పురుగు చూడండి ఎలాంటి పురుగు, ఏం పురుగులు ఇవి, చాలా వరకు అవంతంగా. మల్లెపూలు అయితే లేవు, ఒక పువ్వు ఉంది. చెప్పినట్టే ఎప్పుడు మల్లెపువ్వు ఒకటి ఉంటది కదా, ఒక పువ్వు అయితే ఉందన్నమాట. నిన్నైతే ఇంత పెద్ద మల్లెపువ్వు పూసిందండి. షార్ట్ కూడా చేసి పెట్టాను అనమాట దాన్ని. ఇప్పుడు దీన్ని మనం పెట్టేసుకుందాము. అయిపోయి కదా, మొగ్గలు ఏమన్నా ఉన్నాయేమో చూద్దాము. ఇదే ఎంత పెద్ద మొగ్గ, చాలా పెద్ద మొగ్గ ఈరోజు అయితే చాలా పెద్దదిగా ఉంది కదా. వదిలేద్దాము. రేపటికైతే చెట్లోనే పూస్తే చాలా బాగుంటది అన్నమాట. మల్లి చెట్టు మొగ్గల్ని ఎప్పుడు కోసి పెట్టుకొని అలా ఫ్రిడ్జ్లో పెట్టుకోము. అంటే ఎర్ర పూసేసి ఉంటాయి కదా, అప్పుడు మాత్రం కోసుకొని కావాలంటే అప్పుడు ఫ్రిడ్జ్లో పెట్టుకుంటాము. మొగ్గలు కోసేస్తే ఎందుకులే మళ్ళీ పూస్తాయి పోయి అని డౌట్ అనమాట. సపోటాలు ఉన్నాయో లేదో చూద్దాము. అట్టే తిప్పు, అట్టే కూర్చో. చూసేదాన్ని పచ్చంగా బాగుంది అందంగా సపోటా చెట్టు. ఏందో ఒక్కసారిగా ఆపేసింది అనమాట కాయలు కాయడమే. అంటే అంతకుముందు ప్రతిరోజు ఒక్క కాయ అయినా ఉండేది. అంటే ఇటు వస్తాం కదా, స్మెల్ వచ్చేస్తుంది అనమాట. స్మెల్ వచ్చిందంటే కాయ ఉన్నట్టే అనమాట అర్థము. చిన్న చిన్న చినుకులు అయితే పడతా ఉన్నాయి. టూ డేస్ నుంచి చిన్న చిన్నవి చినుకులు పడుతున్నాయి, పెద్దవి ఏం పడలేదు. ఇప్పుడు కూడా చిన్న చిన్నవి పడుతున్నాయి. తర్వాత ఎండ కూడా ఉందన్నమాట. సపోర్ట్ అయితే ఇక్కడైతే ఒకటి కూడా లేదు. అదంతా ఏమన్నా ఎతికితే ఏమన్నా ఉండొచ్చేమో, కానీ స్మెల్ కూడా రాలేదు కదా. స్మెల్ వస్తే కంపల్సరీ మాగిపోయి ఉందని అనుకోవచ్చు కదా. స్మెల్ అయితే లేదు కాబట్టి నా సపోర్ట్ అయితే లేనట్టుంది. సో ఇంకెళ్దాము. ఇది తీసుకెళ్ళి ఆకుకూర పప్పు చేసి మీకు చూపిస్తాను అనమాట. అది నెక్స్ట్ వీడియోలో పెడతాను ఆకుకూర పప్పు ఎట్లా చేస్తాను అనేది. అంటే మనకి నేను ఎందుకు ఇంత లెంత్ వీడియోలు పెడుతున్నానంటే నాకు వాచ్ టైమ్స్ అయితే కావాలన్నమాట. సో అందుకని కొంచెం లెంత్ వీడియోలు అయితే పెడతాను. అండ్ మ్యాక్సిమం డైలీ పెట్టేదానికే ట్రై చేస్తూ ఉంటాను వీడియోలు అనేది, లాంగ్ వీడియోలు. కొన్నిసార్లు ఇబ్బందిగా ఉంటే అప్పుడు డే బై డే అలా పెడతాను అనమాట వీడియోలు అయితే. సో అదనమాట వీడియోలు పెట్టడానికి కారణము. నాకు కొంచెం లాంగ్ వీడియో కావాలి, ఎందుకంటే వాచ్ టైం కావాలి కదా, అందుకని లాంగ్ వీడియో పెడుతున్నాను. కోళ్ళు ఇందా నుంచి అరుస్తానే ఉన్నాయి. మేమైతే ఎప్పుడో లేచాం కదా, ఇప్పుడు టైం వచ్చేసి ఎయిట్ అనమాట. ఇంకా కూడా అరుస్తానే ఉన్నాయి. అర్లీ మార్నింగ్ కదా లేయాల్సింది కోళ్ళు అనేటివి. మేము లేచి బయటకు వస్తాం కదా, అప్పుడు కూడా కోళ్ళు చెట్టు మీద ఉంటాయి అనమాట. అరవవు, గుమ్మగా పడుకో ఉంటాయి ఆ కోళ్ళు కూడా, సరిపోయిన కోళ్ళు అయ్యి. ఈ మునక్కాయ చూడండి ముదిరిపోయినట్టుంది కదా, చాలా పెద్ద కండకాయ అవుద్ది ఇందాక చెప్పినట్టు, ఇంత లావు అవుద్ది అనమాట. ఇప్పుడు అది పింద చూసేదానికి లావుగా ఉంది కానీ నా కండకాయ బాగా టేస్ట్ చేసిన వాళ్ళు కంపల్సరీ దీని మొక్క అయితే అడుగుతా ఉన్నారు ఇప్పుడైతే. సో ఇదనమాట వీడియో. ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. బాయ్.